ఇప్పుడేం చేద్దాం?
మీకు చెప్పాను కదా, ఇద్దరిద్దరు కాపలా ఉంటారు. దొంగతనం చేయడం అసంభవమే.
ఎవ్వరినీ ముట్టుకోనివ్వను.
అరే, నానమ్మ నిద్రలో మాట్లాడుతుంది. కానీ సమస్య ఏంటంటే మొత్తం పాలు, పెరుగు, నెయ్యి ఆవిడ గదిలో ఉన్నాయి.
అయితే మనం అన్నిటికన్నా ముందు గదిలోకి ప్రవేశించే ఉపాయం ఆలోచించాల్సిందే. నేను అదే ఉపాయాన్ని అనుసరిస్తాను, ఏదైతే అమ్మతో కలిసి పాటిస్తూ వచ్చానో.
కన్నయ్య, ఎవరో ఒకరు లేచే లోపల నీ ఉపాయం ప్రకారం చెయ్యి, త్వరగా.
ఇది జరగని పని.
రండి. పదండి.
విద్యుద్యుతి చారుపీతం కౌశేయ సంవీతనితంబబింబం అనంతమేఘ ఛవి దివ్యమూర్తిం శ్రీకృష్ణచంద్రం శరణం గతోస్మి శ్రీకృష్ణచంద్ర.
కన్నయ్య, నీకు తాగడం కూడా రాదా? చూడు, ఇలా తాగాలి. పాలు, పెరుగు, వెన్న అన్నీ సమాప్తం. కానీ కడుపు నిండేది వెన్న తిన్నప్పుడే కదా.
పాలు పెరుగు తినడంలో వచ్చిన బలముంది చూడు, దాన్ని ఉపయోగిద్దాం. ఇక అక్కడ పర్వతం చేద్దాం.
శ్రీకృష్ణచంద్రం శరణం గతోస్మి శ్రీకృష్ణచంద్రం శరణం గతోస్మి.
మహేంద్ర చాపచ్చవి పింఛచూడం కస్తూరికా చిత్రక శోభిమాలం మందాదరో.
ఎవ్వరూ తాకడానికి వీల్లేదు నా వెన్నని. చాలా మొత్తం ధనాన్ని ఆర్జిస్తాను నేను, చాలా మొత్తం.
ఇక అంతా అయిపోయినట్టే. కుండపైన మూతలో నీళ్లున్నాయి. కుండ కొంచెం కదిలిస్తే ఈ నీళ్లు నీ నానమ్మ మీద పడిపోతాయి ఉజ్వల.
మన గోలకి లేచినా లేకపోయినా నీటి చుక్కలు పడగానే నానమ్మ వెంటనే లేసిపోతుంది.
పాలు పెరుగులతో వచ్చిన బలంతో ఎక్కువసేపు పర్వతంలా నిలబడతాము. చెయ్యాలనుకున్నది త్వరగా చెయ్యి.
వసంత, పూజ గదిలోంచి కమల పుష్పం తీసుకురా. ఉజ్వల వాళ్ళ నాన్నమ్మ ప్రతిరోజు నారాయణుడికి అలంకరిస్తూ ఉంటుంది.
లేదు లేదు, నేను తీసుకురాను.
తీసుకురాకపోతే మనం పట్టుబడిపోతాం.
ఆ?
అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది?
ఆ,
కన్నయ్య, నీకెలా తెలుసు మా నానమ్మ కమల పుష్పాలు అలంకరించి పూజ చేస్తుందని?
మళ్ళీ ఇరుక్కున్నాను. ఇదైతే చెప్పలేను. నేనే నారాయణుణ్ణి, నాకే కదా తను పూజ చేసేది.
నేనే చెప్పుంటానులే.
మాటలు తగ్గించి ఈ పర్వతాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నానమ్మ లేస్తే చాలా పెద్ద సమస్య తయారవుతుంది.
హే నారాయణ, నేను నా భర్త విచారాన్ని చూడలేకపోతున్నాను. ఏమీ తినను కూడా తినడం లేదు. ఈ గోకుల వాసులను మీరే సంభాళించాలి. ఆ లేకపోతే ఇదిగోండి, ఈ గోలలో పడి తన మురళిని ఇవ్వడమే మర్చిపోయాను. ఇంత మండుటెండలో తిరిగి వచ్చేలోపు నేనే వెళ్ళి ఇచ్చిరావడం మంచిది. సూచిక ప్రకారం అందరూ కలిసి శంకరి అత్త ఇంటికి వెళ్ళుంటారు.
ఇవాళ ప్రభు దొంగతనంలో పట్టుబడబోతున్నారు.
ఈ కుండ లేవడమే లేదు.
ఎక్కువసేపు ఈ పర్వతం నిలబడలేదు.
అయితే ఇలాగే వెన్న తీసి ఇస్తాను.
జయ కృష్ణ కృష్ణ హే గోవింద, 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 జయ కృష్ణ కృష్ణ జయ కృష్ణ.
ఆ కుండని ఎత్తే ప్రయత్నం చెయ్యి కన్నయ్యా, మేమింకెంతోసేపు నిలబడలేము.
కానీ కుండ చాలా బరువుగా ఉందన్నా.
మరి నేను కొంచెం సహాయం చేయనా?
నానమ్మ చెప్పుంటది కల్లో.
మీ అమ్మ గొంతు కూడా గుర్తుపట్టలేదా దుష్టుడా?
దొరికిపోయాం అందరం.
చూస్తున్నావేంటి పిన్ని? మీ కన్నయ్యను ఇలాగే వేలాడనిస్తావా ఏంటి?
అరే నువ్వా?
నువ్వెంత మంచిదానివి పిన్ని, ఎంతో బలశాలివి కూడా. మీరు మీ కన్నయ్యను పడిపోకుండా కాపాడారు ఇవాళ. నానమ్మ తప్పుగా మాట్లాడుతుంది పిన్ని, మీకంటే మంచి వాళ్ళు గోకులంలోనే లేరసలు.
అలాగా?
అసలు గోకులమేంటి, మొత్తం లోకంలో మీకంటే ఎవ్వరూ లేరని.
చాలు చాలు, ముందు వెన్న దొంగిలించావు, ఇప్పుడు నాకే వెన్న పూస్తున్నావా? నువ్వేం తప్పించుకోలేవు కన్నయ్యా, తిన్నగా అక్కయ్య దగ్గరికే తీసుకెళ్తాను.
వద్దు పిన్ని, నువ్వు కూడా జానకి ఇంకా సావిత్రి అత్తల్లాగా నా మీద నింద వేస్తున్నారా? చెయ్యి వదిలి ఒక్కసారి నా వైపు చూడు ముందు. చెప్పు, నేనింత చిన్నవాణ్ణి, నేను దొంగతనం చేయగలుగుతానా? నేను కేవలం ఉజ్వలుడికి సాయం చేస్తున్నాను పిన్ని. తను చెప్పాడు ఈ మధ్యన తనకి వెన్న దొరకడం లేదని, అందుకే నేను.
నన్నెందుకు ఇరికిస్తున్నావు కన్నయ్య?
ఇరుక్కుపోయాంరా బాబు, అట్టు చూడండి.
మీరు నిద్రపోతున్నారు కదా పిన్ని, మేమింకా ఈ పరిస్థితిని తెలుసుకొని మా అంతట మేమే వెన్ను తినాలనుకున్నాం.
అరేరే, ఏడవకు కన్నయ్య, నేను నిన్నేం అనలేదు. సరే సరే, ఊరుకో ఇక.
కన్నయ్య, త్వరగా బయటికి రా, చిన్నమ్మ వస్తోంది.
ఆ వెన్న గిన్నె నా కోసం ఎప్పుడూ దాచి ఉంచుతారా? అది నాకు ఇవ్వవా పిన్ని?
వెన్న ఉన్న ఆ గిన్నె సంగతి వీడికెలా తెలిసిందసలు?
ఇవ్వకపోతే నేను వెళ్తున్నాను మరి.
ఆగు కన్నయ్య, ఇప్పుడే తెస్తాను.
నందరాజు చెప్పిందే నిజం. వీళ్ళకింతగా చెప్పినా సరే వీళ్ళ మీద ఎలాంటి ప్రభావం ఉండలేదు. ప్రభావతి కూడానా? చూస్తుంటే వీళ్ళందరూ నిర్ణయం తీసేసుకున్నట్టున్నారు.
ఇదిగో.
ఇక నేను వెళ్ళనా?
దొంగ, నీకింత సాహసమా? నా కళ్ల ముందే నువ్వు వెన్నని దొంగిలిస్తావా?
కన్నయ్య, జానకి సావిత్రులు చెప్పింది నిజమైతే కాదు కదా?
లేదు లేదత్తయ్య, నేను దొంగిలించలేదు. తను వచ్చాడు.
మూర్ఖురాలిననుకుంటున్నావా? నీ ముఖాన అంటిన వెన్న మొత్తం కథ చెప్తోంది.
మీరు మోసపోతున్నారత్తమ్మా. నా ముఖాన వెన్నంటింది వాస్తవమే, కాని నేను తినలేదు, తనే వచ్చాడు.
ఆపవే, నాకన్నీ తెలుసు. నా ఈ వెన్న మీద పొద్దుట్నుంచి నీ దృష్టుంది.
నేను నిజం చెప్తున్నానత్తమ్మా, నన్ను నమ్మండి. తనే వచ్చాడు, తనే వెన్న తిన్నాడు.
తనే వచ్చాడు, తనే వచ్చాడు. అసలెవరొచ్చింది?
కృష్ణుడు.
చూడండి నేనేం తెచ్చాను.
దీనికోసం పట్టుబడతావని సంకటాన్ని ఎందుకు నువ్వు చుట్టుకున్నావు?
నువ్వే కదా చెప్పింది దేనికి లోభించకూడదని.
అయ్యో, ఇది ఏమైనా నా కోసమా? ఇది మన జట్టు కోసం, జట్టులోని వాళ్ళ కోసం. ఎక్కడున్నాడు మన వానరరాజు? ధన్యవాదాలు వానర మహారాజా, తప్పకుండా ఇల్లు వదిలే ఇక్కడికి వచ్చుంటారు. ఇక మీరు అదివ్వండి, ఇక ఇది తీసుకోండి.
ఇది చాలా బుద్ధిగల వానరం. వెంట్రుక వాసిలో తప్పించుకున్నాం, క్షణంలో తప్పించుకున్నావు, లేకపోతే బాగా దెబ్బలు పడేవి.
ప్రభూ, త్వరగా మీరేదో ఒకటి చేయాల్సిందే. సులోచన పిన్ని స్త్రీల బృందంతో మాట ఇవ్వడానికి ఆ వ్యాపారి దగ్గరికి బయలుదేరింది.
నేను చెప్పాను కదా, సూర్యాస్తమయానికి ముందుగానే వస్తారు. అందరూ వస్తారు. <laughs>
ఏమైంది మీకు? ఆ మీరందరూ ఏది అర్థం చేసుకోవడానికి సిద్ధంగానే లేరు. అక్కడ సులక్షణ ఆడవాళ్ళందర్నీ తీసుకుని ఆ వ్యాపారికి మాటివ్వడానికి వెళ్తోంది. ఇక్కడ మీరిద్దరూ నా కన్నయ్య మీద, గోకులం రాజకుమారుడి పైన వెన్న దొంగతనం ఆరోపణ చేస్తున్నారు. ఇక ఆ భగవంతుడికే తెలియాలి గోకుల స్త్రీలు ఏమవుతారన్నది.
ఏమైంది ప్రభూ? ఏ ఆలోచనల్లో మునిగిపోయారు? ఏదో ఒకటి చేయండి.
నాకు చాలా బాగా గుర్తుందన్నయ్య, మీకు నేను చేసిన పాయసం చాలా ఇష్టంగా ఉండేది. ఇప్పటికీ ఆ రుచి మీకు గుర్తుండే ఉంటుందని ఆశపడుతున్నాను. తినన్నయ్యా, ఇష్టమైనంత తిను.
ఇలాంటి తీయదనం బెల్లానికి తెలియదు, తేనె నేర్చుకోలేదు. అద్భుతం దేవకి, అద్భుతం దేవకి, అద్భుతం. నువ్వు చేసిన ఈ క్షీరాన్నం కోసం విశ్వం మొత్తంతో యుద్ధం చేయగలుగుతాడు ఈ కంసుడు. అక్కడెందుకు నిలబడ్డావు? రా రా, తినిపించు సోదరి.
చింతించాల్సిన అవసరం లేదన్నయ్య, నేను విషయమేమీ కలపలేదు.
లేదు, తినిపించు.
ఆహా, ఉత్తమం, అతి ఉత్తమం. అవును, ఇంత ప్రేమ అది దుష్ట సోదరుడిపైన ఎందుకు? ఏమైంది దేవకి? పొరపాటున భయపడిపోలేదు కదా ఈ కంసుని చూసి? ఇక్కడ ఈ ఎలుక అసహాయ స్థితిని చూసి నీకు అనిపించలేదు కదా ఈ కంసుని తప్పించుకోవడం అసంభవమని? ఆ విష్ణు అవతారాన్ని అలాగే వాడి భక్తులకు కూడా.
ఎవరైతే అసంభవాన్ని సంభవంగా, అలాగే సంభవాన్ని అసంభవంగా చేయగలిగేవారో అదే నారాయణుడి లీల అన్నయ్య.
చూడు దేవకి, మీ నారాయణుడు కేవలం కొంతమంది అసురులను హతమార్చగలుగుతాడు. ఆ అసురుణ్ణి ఏం చేయగలడు? ఎవరైతే ఒక వికారంగా మారి వాడి భక్తులనే లోపల్నుంచి పట్టుకుంటే?
ఏ భక్తులు శ్రీ నారాయణుడి భక్తితో ముడిపడి ఉన్నారో వాళ్ళని నారాయణుడు ఎలాంటి వికారాలకు లోను కాకుండా చూసుకుంటాడు. అలాగే వాళ్ళని నిరాశపరచడు.
మురళి, ఈ మురళినాదం.
సుమతి, విన్నావా నువ్వు?
అవును, ఎంత మధురంగా ఉంది.
కన్నయ్య.
ఇదెక్కడి నాదం? ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళందరూ?